ఆయన ఏమవుతారో సినిమా తీస్తానని దానికి కథ కావాలని ఇప్పటికి నా చేత పన్నెండు వందల యాభై ఆరు కథలు చెప్పించుకున్నాడు కథ నచ్చితే అద్దె బాకి మాఫీ చేస్తానంటాడు ఆ దరిద్రుడికి ఒక్క కథ నచ్చి చావదు వాడికి కథ నచ్చినప్పుడల్లా అడ్డ పెంచా అంటాడు ఆ అగ్గి కొంపకి ఓసారి నెలకి లక్షన్నర దాకా అర్థపించాడు తెలుసా పైపెచ్చి వాడికి కథ వినిపించాలంటే ఆసరాలు ఎందుకు చావాలి బావు గారు మీ పెళ్ళైన పదిహేను ఏళ్ళకి మా అక్కయ్యని చూసి పెడదామని పొరపాటు భోపాల నుంచి ఇక్కడికి వచ్చాను ఇలా మీ ఇంట్లో భోజనం చేయాలంటే ఆసనం వేయాలని నిజంగానే తెలియదు బావగారు ఆ భోపాల గ్యాస్ ప్రమాదంలో పోయిన బాగుంటే బాకా మాట్లాడితే ఆసనం మీరేమైనా అనుకోండి నా వల్ల కాదు బాబుగారు ఈ ఆసనంలో వేయడం నా వల్ల కాదు నేను బోపాలు పోతా నే పోతా బోపాలు పోతా ఇప్పుడు వెళ్తావయ్యా ఇప్పుడు రై లేదు లేకపోయినా సరే పత్తాలు ఉచ్చుకుని పరిగెడతా నేను పోతా బోపాలు పోతా అదేమిటో తమ్ముడు ఎక్కడికి అక్కయ్యా నా ఒంట్లో ఉన్న అవయవాలన్నింటినీ సాకల మూట కట్టినట్టు కట్టిస్తున్నాడే బావా ఈ ఆసరాలు వేయడం నా వాళ్ళు కాదు నేను పోతా బాబాలు పోతా అదేమిట్రా ఓ నాలుగు రోజులు ఉండేళ్ళు నాలుగు రోజులు ఉంటే నలభై ఆసరాలు వేయిస్తాడే బావా నా వాళ్ళు కాదు నేను పోతా బాబాలు పోతా పదిహేను ఏళ్ళకి వచ్చారు మా తమ్ముడు అతను ఇలా బెదరగొట్టి పంపించేశారు ఏం మనుషులో ఏం లోకమో నా గొడవ వదిలేసి అట్ట ఈజుల గెలి సోత్త నిలబడు మన ఇంట్లో ఖాళీ అయిన ఈ వాటాలోకి అద్దెకి తలక మాసినడం వస్తారేమో మరే ఈ వాటా ఖాళీ నెల కావస్తోంది ఎంత నష్టపోతున్నామో అదిగో ఆ ఎదురుగుండా ఉన్నాడుగా సీతారామారావు అతనికి భయపడి ఎవ్వరు మన ఇంట్లో దిగడం లేదు చచ్చిపోతున్న ఈ వ్యధాగాలుతో రామరామూ మహాప్రభు ఓ కొత్త కథ చెప్తానండియ్యా ప్రేమ కథ ఓ అందమైన అబ్బాయికి ఓ ఆకర్షణీయమైన అమ్మాయికి సంబంధించిన కథ ఆసనమేత్త చెప్పు ఇంకా ఈ లత్తుకోరగా సినిమా తిస్తే నేను ఆరిపోతా ఈ కథలో ఇరను రాజుగారి బాంబర్ది మన సోషల్ కథలో రాజుగారి వద్దు అదే గారి రాజుగారి కిరీటం పెట్టుకుని వస్తాడు ఆయన చూసి ఈరో లగడతాడు ఆడకాల రాజుగారి బామ్మ పడతాడు ముందు ఈరో ముందు మహాప్రభు ఈ ఆసనం వేస్తుంటే నా కోసాలు కదులుతున్నాయి ఇప్పుడు నేను ఆపి పారిపోతా మీరు నా పడతారు ముందు నేను వెనక మీరు ముందు నేను వెనక మీరు చేజు అయ్యా నా కాళ్ళిలా పర్మనెంట్ గా వెనక్కి బెండ్ అయిపోయా ఏమోనన్న అనుమానంగా అయ్యా అదే గనక జరిగితే నేను మోకాళ్ళ మీద నడుచుకుంటూ బతకాల్సి వస్తుంది తీసుకుంటానండి ఇప్పుడు చెప్తాను ఇదిగో ఇది ధనురాసనం ఈ ఆసనం కంటిన్యూ చేత కాసేపు అయ్యా ఇది కాస్త కష్టంగా ఉండేటట్టుందండి అదే పెంచా నెలకు ఆరు వేరు వద్దు మహాప్రభు వద్దు ఎలుకల పొలం లాంటి ఆ కొంపకి యాభై రూపాయలే ఎక్కువ వేస్తా ధనురాసనం వేస్తా ఊగుతా ఆహా ఎంత చక్కగా ఉందో ఎంత హాయిగా ఉందో మహాప్రభు ఆహా ఏమి హాయిలే హల ఆహా ఎంత హాయిలే హల రగతం అంత మగంలోకి వచ్చేసింది నోట్లోంచి పౌంటింగ్ సిమ్మిసినట్టు సిమ్మిసి నాకు ఉన్నది తమరు నా మీద తగించి సంతకం చేసి ఆ రిజిస్టర్ తీసుకుంటే బాతుకు జీవుడా మరి అన్నకి తిరిగి చూడకుండా అదే పారిపోవడం పారిపోతాను. వేగ శాంతకు సీసింట్ బాబు. సరే ఆసన్ देखो. ఆ అబ్బా ఆ లామో బాబు. దీని మీద శాంతకు సీసింట్ బాబు? ఆ పెన్ను పెన్నా అ అదేంద ఆలస్యం చేస్తున్నావు? అమ్మ నా చేబు జేబు ఏది ఏడుంది కదయా ఎక్కడ బాబు నన్ను ఎంత తలకిందులుగా ఉన్నప్పుడు జేబు నేలకు దగ్గరగా ఉన్నది కదా ఎత్తుకు మాట ఏమిటి ఇంకేదైనా శవాస్రం వేసేనా శితి తీస్తా అరగంటైనా శీర్శాస్త్రం ఏను నువ్వే మర్చిపోయా గుండె గారి నోట్లోకి వచ్చింది మహాప్రభు పొరపాటు దాన్ని ఉమ్మేస్తానే భయంగా ఉంది బాబు తమకి ట్రాన్స్ఫర్లు ఊరు మారడాలే ఉంటాయి కదా బాబు నాకు ట్రాన్స్ఫర్ ఏందయ్యా ఏడే ఉంటా అయ్యి బాబు అయితే నానే ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ తీసుకుని బేగ వెళ్ళిపోతాను నువ్వు చెప్తున్న కథలో ఏదో లోపం ఉందయ్యా కవి అప్పుడు జయమాలని డాన్స్ చూడటానికి ఆంజనేయులు ఫ్యామిలీతో సహా కబ్బుకి వెళ్ళాలి ఆంజనేయులకి ఫ్యామిలీ లేదు మహాప్రభు ఆయన అస్కెలిత బ్రహ్మచారి ఆయన కబ్బులకు వెళ్ళి డాన్సులు అవి చూడరు వినిపించు అదే మన కథలో వెరైటీ దూకేవు కడుపు కదిలింది మహాప్రభో ఆ దరిద్రం కూడా నోట్లోకి భయంగా ఉంది ఎప్పుడో వస్తా శ్యామలా బాత్రూమ్ లో నీళ్లు పెట్టు ఆ తర్వాత బకెట్ నీళ్లు కొట్టు ఇంకా ఎంతసేపు మహాప్రభో ఈ మట్టి పట్టి ఇంకొక కల్టు ఉంటే ఒంటికి మంచిదయా ఈ చెమ్మంతా ఎగిరిపోవాలా ఈ చెమ్మ ఎగిరే లోపు మన కళ్ళు చెమ్మగిల్లుతాయేమో మహాప్రభో ఇట్లా మనల్ని ఎవరు చూసినా ప్రమాదమే జూ వాళ్ళు చూస్తే వాళ్ళ కోతులు తప్పించుకొచ్చని పట్టుకెళ్ళిపోతారు జనం ఎవరైనా చూస్తే ఇతర గ్రహాల నుంచి ఎవరో వచ్చారని రాళ్ళు చుక్కొడతారు ఇంకా ఎంచక్క కరిగేసుకుందామా మహాప్రభు తిట్టి తీస్తా ఇట్లాగే కాసేపు ఇది స్టోరీ అనుకోండి మహాప్రభు ఈ కథ సినిమాగా తీస్తే నేను అడుగు తినాలా ఓ ఊరు ఊరంతా నాకు పస్తుేయాల్సి వస్తుంది అరే ఇన్నాళ్ళని చూపును సినిమాకి పనికొచ్చే ఒక కథ కూడా చెప్పలేని నువ్వేం కవి నేను గొప్ప కథ అవుతాను ఇనుకో మధ్య తరగతి ఏదో నాయాలా మహాప్రభు తమ నన్ను తిట్టానా లేదు సినిమా పేరు చెప్పా ఆ పేరు తిట్టులో ఉంది మహాప్రభు పేరుంటేనే సినిమా హిట్ అవుద్దియా తెరలగంగానే హీరో ఓ కాఫీ బాటర్ వెళ్తాడు సర్వర్ రాగానే హీరో ఏమున్నాయని అడిగాడు అప్పుడు సర్వరు ఇడ్లీ రవ్వ ఇడ్లీ గారే మసాలా గారే ఉప్మా కిచిడి పెసరట్టు మినపట్టు రవ్వట్టు మసాలా అట్టు బాత్తు టమేటా బాతు బజ్జీ మైసూరు బజ్జి మిరపకాయ బజ్జి అరటికాయ బజ్జి తమలపాకు బజ్జి లడ్డు బందరు లడ్డు రవ్వ లడ్డు మిఠాయి పీసు మిఠాయి బందరు మిఠాయి బొంబాయి మిఠాయి కలకత్తా మిఠాయి పాలకోవా పాలకోవాల్వా మైసూరుపాకు అమలాపురం కాజా భీమవరం బాజా పెద్దాపురం కూజా కొన్నాయంటాడు అప్పుడు ఈరో అట్టుతే అన్నాడు అప్పుడు సర్వరు ఏ అట్టు పెసరట్ట మినపట్ట రవ్వట్ట మసాలా అట్ట ఎమ్మెల్యేసి కాల్చాలా నెయ్యేసి కాల్చాలా నీళ్ళోసి కాల్చాలా పెట్రోలు పోసి కాల్చాలా కిరసనాలు పోసి కాల్చాలా డీజిల్ కాల్చాలా అసలు కాల్చాలా వద్దా అని అడిగాడు అప్పుడు ఈరో పెసరట్టు నెయ్యేసి కాల్పించమన్నాడు కాపీ కూడా తెమ్మన్నాడు అప్పుడు సర్వరు ఏ కాపీ మామూలు కాపీ యా స్పెషల్ కాపీ యా పా బ్లాక్ కాపీ వైట్ కాపీ యా హార్డ్ కాపీ యా కోల్డ్ కాపీ యా నురుగు కావాలా వద్దా కావాలంటే ఎన్ని చెంచాలు అని అడిగాడు అప్పుడు హీరో మామూలు కాపీ తెమ్మన్నాడు అప్పుడు సర్వరు నీలగిరి కాపీయా కాపీయా ఆపండి తమలో ఇంత ఊహాశక్తి ఉందని ఊహించలేకపోయాను ఈ కథ సినిమా తీసుకోండి పదివేల రోజులు ఆడుతుంది జనం వృద్ధులై పండి రాలిపోయేంత వరకు కలియుగాంత వచ్చే సర్వ ప్రాణి నాశనమైపోయేంత వరకు ఈ సినిమా ఆడుతూనే ఉంటుంది మహాప్రభో ఆడుతూనే ఉంటుంది నన్ను వదిలేయండి అర్భకుండి తమకు కథ వినిపించే శక్తి లేనివాండి నన్ను వదిలేయండి మహాప్రభు మహాప్రభు అద్దె బాకీ చేస్తారని తమరు నన్ను ఇలా శంకుస్థాపన విష్ణుమూర్తిలా పడుకోవడం నిన్ను నేను పాతి పెట్టాను కదా నన్ను పాతి పెట్టడానికి మనిషి కోసం చూస్తున్నానయ్యా నన్ను త్వరగా బయటికి లాగండి మహాప్రభు ఏ ఊరు కుక్కన దగ్గరకు వచ్చి కాలెత్తిందంటే పావరం అయిపోతాను లేదా ఏ అల్చేషన్ ఇసుకలో బంతి పడిందని నా తలని నోట ఖర్చు కలిందంటే అయిపోతారు అయిపోతాను ముక్కు మీద దురద పుట్టి నా గోక్కోలేని ధర్మపతకైపోయింది నాది ఆట్లే వాగేవంటే తిత్తి తీస్తా నువ్వు చెప్తున్న కథలో ఏదో లోపం ఉందా కవి నేను ఆలోచించి పెట్టుకున్న ఓ చిన్న లైన్ వినిపిస్తాను ఇనుకో ఓ ఫ్యామిలీ మంగళగిరి తిరణాలకు వెళ్తారు వాళ్ళ కొడుకు ఆరేళ్ల గుంటడు ఆ జనంలో తప్పిపోతాడు ఆడి తల్లిదండ్రులు ఆడి కోసం ఆహా సెంటిమెంట్ అంటారు మొదటిసారిగా తమరు మెదడు వాడుతున్నారు వాడండి ఆడి తండ్రి ఆడి కోసం ఊళ్ళన్ని గాలించడం మొదలెట్టాడు ఏ ఏ ఊళ్ళు తిరిగాడో తెలుసా ఐదరాబాదు అదిలాబాదు సికిందరాబాదు అహమ్మదాబాదు ఫకీరాబాదు అలహాబాదు ఫరీదాబాదు ఔరంగాబాదు ధనబాదు సింధుబాదు ముస్తాబాదు పైసలాబాదు గజియాబాదు అబ్దుల్లాబాదు జఫారాబాదు ఉస్సేనుబాదు నా బొందబాదు నా శ్రాద్ధం బాదు పిండాకోడు బాదు ఆటన్నిటితో కలిపి మొత్తం ఇరవై ఒక్క బాధులు ఎతిగాడు శివరాకరికి ఎవడో ఆ గుంటడు బెజవాళ్ళలో ఉన్నాడని చెప్తే ఆ ఊరు వెళ్ళాడు బెజవాళ్ళలో గవర్నర్ పేట లబ్బిపేట పున్నమ్మ తోట భాస్కర్ రావు పేట సింగు నగరం ప్రజాశక్తి నగరం అయోధ్య నగరం ముత్యాలంపాడు గుణదల గాంధీ నగరం చిట్టినగరం మాసవరం ెం మారుతి నగరం మొగల్ రాజపురం భవానీపురం సత్యనారాయణపురం వద్దు బాబు చాలు చాలు సరిపోతుంది ఒక్క మాటలో సరిపోతుంది మహాప్రభు తిత్తి దేస్తా అన్ని పేటెత్తికినా ఆ గుంటొరకలేదయా అప్పుడు పారిపోవడానికి కూడా వీళ్ళేని పరిస్థితుల్లో పడిపోయారు మహాప్రభు ఇను ఇక్కడే ఇక్కడే తమాసంటే అప్పుడు ఆడు రోడ్ల మీద పడ్డాడు ఆడు ఏ ఏ రోడ్లు తిరిగాడు తెలుసా బీసెంటు రోడ్డు పందరు రోడ్డు ఏలూరు రోడ్డు నక్కల రోడ్డు టెక్కల రోడ్డు కారల్ మార్క్సు రోడ్డు మొఘల్ రాజపురం రోడ్డు గాంధీ రోడ్డు వంటౌను మెయిన్ రోడ్డు అద్దంకి వారి వీధి తాడంకి వారి వీధి దాసరి వారి వీధి మల్లెల వారి వీధి పుల్లెల వారి వీధి పూలబావి వీధి కొత్తగుళ్ళ వీధి మసీదు వీధి వినోద టాకీసు వీధి అచ్చమాంబ ఆస్పత్రి వీధి మాంటిసోరి స్కూలు వీధి హనుమంతరాయ గ్రంథాలయం వీధి ఇది సినిమా కథ ఈ లెక్కలో పోస్ట్ మ్యాన్ అత్యద్భుతమైన సినిమా కథలు రాయగలరు కుక్కొచ్చి కాలెత్తిన పందొచ్చి తల కురికిన ఇంతకంటే సుఖంగానే ఉంటుంది మహాప్రభో నేనే మహాశుద్ధిని నన్ను శుద్ధి పెట్టి కొట్టి సంపేయాలని చూస్తావా నీకు ఇదే సరైన చిత్త ఇప్పుడు ఇంకో కసేవుతాను ఇరుకో గుణాశాల నూట పదహారు దొంగలు వెనకాల పడ్డాడు వాళ్ళు ఏ ఏ తిరిగారో తెలుసా నా తిత్తి చేస్తా రాజస్థాను పాకిస్తాను బెలూచిస్తాను ఆఫ్ఘనిస్తాను నైజీరియా బల్గేరియా సైబీరియా టాంజానియా సోమాలియా ఇథియోపియా ఇథియోపియాబీరియా ఉగాండా జింబాబ్వే జమైకా ఈజిప్టు కాంగో బొనా జెనీవ కతారు టునా బెహరీను కుైటు లావోసు ఫిలిపిన్సు ఫిన్ల్యాండు ఐరుల్యాండు న్యూజిల్యాండు సూడాను మారిషస్ పూటాను నేపాల్ ఏం కవి ఎట్లా అయిపోయావు ఆ విషయం తెలిసే వచ్చా మీరు అవ్వండి అవలండి అసలు ఏం ఆసనం శీర్షాసనం శ్రీశాసనం అమ్మ ఇవేం ఇది వాళ్ళు మూడు పెళ్లి గురించి మాట్లాడుకుంటే నా బుర్రలో ఓ గొప్ప కథ మెరిసిందయ్యా మెలిసిందయ్యా ఇంకో నువ్వు నా కథ ఇంటే నీ ఆరు నెలల అద్దెబాయికి వదిలేస్తా ఇది కథ చెప్పడం కాదు కాదుగా వింటనే వెళ్ళండి వెళ్ళమంటుంటే తెరదీయంగానే ఓ ఇల్లు ఆ ఇంట్లో ముగ్గురు అబ్బాయిల పెళ్లిళ్ళు జరగబోతున్నాయి వాళ్ళు శుభల ఎక్కడ రాస్తున్నారు వాళ్ళు రాస్తున్న పేర్లు ఏంటంటే చింత ఎంకయ్య ఎంకా తాతమ్మ తాత ఓబులేసు ఓబుల గంటయ్య కంట పెంట పెంట గురవయ్యా